కోసం మహాకవి శ్రీశ్రీ తన సాహిత్యాన్ని లాలించి, ఊగించి, శాసించి, దీవించి ఒక గవాక్షంలా ఉన్నటువంటి గొప్పనైన కవి శ్రీశ్రీ. శ్రీశ్రీ అంటే శ్రీరంగం శ్రీనివాసరావు. ఆయన 1910వ సంవత్సరం ఏప్రిల్ 30వ తారీఖున విశాఖపట్నంలో జన్మించినటువంటి గొప్పైన వ్యక్తి. ఆయన చిన్నప్పటి నుంచే కవిత్వం రాయడం అలవాటైంది. ఆయన కవిత్వం ద్వారానే జీవించిండు, కవిత్వం కోసమే బతికిండు. ఆయన పేద ప్రజల కోసం, అదేవిధంగా కార్మిక కర్షకుల కోసం ఆయన అనేక పాటలు రాసిండు. ఆయన రాసినటువంటి గొప్పైన కావ్యం ఏంటంటే మహాప్రస్థానం. తర్వాత మరో ప్రస్థానం రాసిండు, ఖడ్గసృష్టి రాసిండు. ఈయన ఖడ్గసృష్టికి కేంద్ర సాహిత్య అవార్డు కూడా రావడం జరిగింది. అందుకోసం శ్రీశ్రీ, శ్రీశ్రీ అంటేనే ఒక మార్పు, శ్రీశ్రీ అంటేనే ఒక విప్లవం, శ్రీశ్రీ అంటేనే ఒక స్ఫూర్తి. అంత గొప్పైనటువంటి శ్రీశ్రీ శ్రీరంగం శ్రీనివాసరావు 1983వ సంవత్సరం జూన్ 17వ తారీఖున, జూన్ 15న మరణించిన ఆయన రచించినటువంటి రచనలు అద్భుతంగా అయినటువంటి వ్యవస్థ ఉన్నంతకాలం శ్రీశ్రీ యొక్క రచనలు ఉంటాయని తెలియజేసుకుంటూ శ్రీశ్రీకి ఘనంగా నివాళులర్పిద్దాం. శ్రీశ్రీకి ఘనంగా నివాళులర్పిద్దాం. చుక్కల్లో కలిశాడు శ్రీశ్రీ, సూర్యునిలో వెలిగాడు శ్రీశ్రీ, శ్రీశ్రీ శ్రీశ్రీ. అందుకో అందుకో అమరుడ జోహార్లు అందుకో, శ్రీశ్రీ జోహార్లు అందుకో, అందుకో అందుకో అమరుడ జోహార్లు అందుకో, శ్రీశ్రీ జోహార్లు అందుకో. సుత్తి కొడవలి నీవు, శ్రామిక శక్తివి నీవు, సుత్తి కొడవలి నీవు, శ్రామిక శక్తివి నీవు. జనం గుండె మంటల్లో రగులుతున్న నిప్పు నీవు, జనం గుండె మంటల్లో రగులుతున్న నిప్పు నీవు. అందుకో అందుకో అమరుడ జోహార్లు అందుకో, శ్రీశ్రీ జోహార్లు అందుకో. నీ రక్తాన్నేసి రాజేసి కార్మిక బతుకులు రాసి, రక్తాన్నేసి రాజేసి కార్మిక బతుకులు రాసి, సమ సమాజ స్థాపనకు శక్తినంత దారపూసి, వంటి నెత్తురింకిపోయి వల్లకాడు చేరినా, వంటి నెత్తురింకిపోయి వల్లకాడు చేరినా, శ్రీశ్రీ వై మా చెంతన్ చిరంజీవి గుంటావు. అందుకో అందుకో అమరుడ జోహార్లు అందుకో, శ్రీశ్రీ జోహార్లు అందుకో.
కార్మికులకు కర్షకులకు విద్యార్థి మేధావికి, కార్మికులకు కర్షకులకు విద్యార్థి మేధావికి చారిత్రక స్థితిగతులను వెన్ను తట్టి లేపావు, చారిత్రక స్థితిగతులను వెన్ను తట్టి లేపావు. ఈ వ్యవస్థ మారాలని ఈ దోపిడి కూల్చాలని, ఈ వ్యవస్థ మారాలని ఈ దోపిడి కూల్చాలని జనం బట్టి కాలంపై కాంతి రేఖ విసిరావు. అందుకో అందుకో అమరుడ జోహార్లు అందుకో, శ్రీ శ్రీ జోహార్లు అందుకో. అనుక్షణం నిరంతరం యువతరాన్ని కదిలించి, అనుక్షణం నిరంతరం యువతరాన్ని కదిలించి మరో ప్రపంచానికి పోరు మార్గని చూపించి ఎర్ర జెండ ఎగరాలని ఎలుగెత్తి చాటావో, ఎర్ర జెండ ఎగరాలని ఎలుగెత్తి చాటావో. శాంతి లేని నీవు విశ్రాంతి కొరకు వెళ్ళావా. అందుకో అందుకో అమరుడ జోహార్లు అందుకో, శ్రీ శ్రీ జోహార్లు అందుకో. ఈ శతాబ్ద కాలానికి తాళాన్నే వేశావు, ఈ శతాబ్ద కాలానికి తాళాన్నే వేశావు. యుగ యుగాలు గడిచిన ఈ జగం విడిచిపోలేవు, యుగ యుగాలు గడిచిన ఈ జగం విడిచిపోలేవు. విరసము స్థాపకుడ నక్సలైటు సోదరుడా, విరసము స్థాపకుడ నక్సలైటు సోదరుడా, ఎర్ర జెండ వెలుగై ఎల్లకాలం ఉంటావా. అందుకో అందుకో అమరుడ జోహార్లు అందుకో, శ్రీ శ్రీ జోహార్లు అందుకో. పతితులార బస్తులార దగా పడిన తమ్ములార, పతితులార బస్తులార దగా పడిన తమ్ములార, ఏడ్వకండి ఏడ్వకండి శ్రీ శ్రీ మనకు లేడని, ఏడ్వకండి ఏడ్వకండి శ్రీ శ్రీ మనకు లేడని. వ్యక్తి కాదు శ్రీ శ్రీ మహాశక్తి అని ఎరుగవా, వ్యక్తి కాదు శ్రీ శ్రీ మహాశక్తి అని ఎరుగవా. మరో ప్రపంచంలోన మనలు కలుసుకుంటాడు. అందుకో అందుకో అమరుడ జోహార్లు అందుకో, శ్రీ శ్రీ జోహార్లు అందుకో. నీ రక్తం నీ త్యాగం వృధా మేము కానివ్వం,
నీ రక్తం నీ త్యాగం వృధా మేము కానివ్వం,
నీ రక్తం నీ త్యాగం వృధా మేము కానివ్వం,
నీ రక్తం నీ త్యాగం వృధా మేము కానివ్వం.
నీ కలమే మా చేతుల కత్తి వలె మెరుస్తుంది, నీ కలమే మా చేతుల కత్తి వలె మెరుస్తుంది. ప్రజాయుద్ధ బంధాల పోరాటము సాగించి, ప్రజాయుద్ధ బంధాల పోరాటము సాగించి మరో ప్రపంచం కొరకు మరపి రంగులవుదామ. అందుకో అందుకో అమరుడ జోహార్లు అందుకో, శ్రీ శ్రీ జోహార్లు అందుకో.
అందుకో అందుకో అమరుడ జోహార్లు అందుకో, శ్రీ శ్రీ జోహార్లు అందుకో, శ్రీ శ్రీ జోహార్.